నమస్తే, నేను మీ సతీష్. అరెస్ట్ చేస్తే తప్ప, ఇది ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో ఉత్పన్నమవుతున్నటువంటి ప్రశ్నలు. కారణం ఏమిటి అంటే, తాజాగా జోగి రమేష్ మాజీ మంత్రి, వైసీపీ నేత, ఆయన పైన మైలవరం పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. ఈ కేసు కూడా దేనికి నమోదైంది అంటే, ఆయన మైలవరం సిఐ కార్యాలయం ఎదుట ఒక ధర్నాకి కూర్చున్నారు. సహజంగా ఎవరైనా ధర్నాలు కానీ, నిరసన కార్యక్రమాలు కానీ, లేదా ఏవైనా కూడా ఉద్యమం లాంటివి చేయాలి అని అంటే వాళ్ళు ఖచ్చితంగా స్థానికంగా ఉండేటువంటి పోలీసులకి సమాచారం ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి అనుమతి పొందాలి. ఎందుకు అంటే వాళ్ళు అక్కడ ప్రజా జీవనానికి ఎక్కడా కూడా ఆటంకం వాటిల్లకుండగా, అక్కడ ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా, అదే సమయంలో శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా వాళ్ళు భద్రతను అక్కడ ఏర్పాటు చేస్తారు. వాళ్ళు సమాజంలో రక్షక భటులు అనేటువంటి వాళ్ళ పాత్ర ఏమిటి? ఖచ్చితంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవటం. అందుకే ఈ నిరసనలు, ధర్నాలు ఇలాంటివన్నీ జరిగేటప్పుడు కూడా పోలీసులకి సమాచారం ఇచ్చి వాళ్ళ అనుమతి పొంది ఆ కార్యక్రమాలు చేపట్టుకోవాలి. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి రూల్ కాదు ఇది. ఇది ఎప్పటి నుంచో ఉంది. మన రాజ్యాంగం మనకు అదే చెప్తా ఉంది. పోలీసుల పైన ఉన్నటువంటి బాధ్యతలు కూడా అవే. వాళ్ళు ఇలాంటివి కూడా వాళ్ళు అనుమతి ఇస్తారా ఇవ్వరా, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి అనేటువంటిది వాళ్ళు చూసుకుని అనుమతిస్తూ ఉంటారు. ఉదాహరణకు చెప్పుకోవాలి అంటే, వినాయక చవితికి వినాయకుడు మండపాలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ మంటపాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా స్థానికంగా ఉండేటువంటి పోలీసుల దగ్గర వాళ్ళు అనుమతి తీసుకుంటారు. అలాగే ఆ వినాయక నిమజ్జనం ఉంటుంది. నిమజ్జనం సమయంలో కూడా డీజేలు పెట్టాలన్నా ఏమన్నా చేయాలన్నా కూడా ముందుగా అనుమతి తీసుకోవాలి. కారణం ఏమిటి అంటే, ఆ వినాయక మంటపాల దగ్గర ఏవి ఎట్లా అక్కడ ఏ ఏ రకమైనటువంటి అలజడులు రేకెత్తకుండా, అక్కడ ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, అక్కడ ఎలాంటి అల్లర్లు జరగకుండా పోలీసులు అనేటువంటి వాళ్ళు కాపలా ఉంటారు. వాళ్ళు అక్కడ ఏదైతే కనుక పూర్తిగా జరిగేటువంటి పరిణామాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు, భద్రతను కల్పిస్తూ ఉంటారు. అదే సమయంలో మనం దీపావళి సమయంలో కూడా చూస్తూ ఉంటాం, క్రాకర్ షాప్స్ పెడతా ఉంటారు. ఆ క్రాకర్ షాప్స్ పెట్టేటప్పుడు వాళ్ళు కూడా స్థానికంగా ఉండేటువంటి పోలీస్ స్టేషన్ నుంచి అనుమతులు తీసుకోవాలి. ఈ రకంగా అనేక అంశాలు ఉంటాయి. పోలీసుల దగ్గర ఖచ్చితంగా అనుమతులు తీసుకోవాలి. అలాగే ఈ నిరసనలు, ధర్నాలు చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా అనుమతి తీసుకుని తీరాలి. కానీ జోగి రమేష్ అలా కాదుగా, వైసీపీ నాయకులు అలా కాదు కదా. ఏయ్, మా నాయకుడు అప్పుడే చెప్పాడు ఇరవై ఐదేళ్ల పాటు మేమే అధికారంలో ఉంటాము అని చెప్పి ఆ భావనలోనే ఇంకా ఉన్నారు. మేము అనుమతులు తీసుకోవాల్సిందేంటి, మేమేం చేసినా మమ్మల్ని అడగడానికి వీల్లేదు, మమ్మల్ని ప్రశ్నిస్తారా, మేమేం చేసినా కూడా పడుండాల్సిందే మీరు, కాదనడానికి వీల్లేదన్నట్టుగా అనుమతులు లేకుండా పోలీస్ స్టేషన్ ముందరకు వచ్చి ధర్నా అని చెప్పి మందనేసుకుని వచ్చి కూర్చుంటే పోలీసులు చూస్తూ ఊరుకుంటారా? అందుకే ఆయన పైన ఒక కేసు అయితే గనక నమోదు చేశారు. అయితే ఆయన ధర్నా దేనికి చేశాడు అనేటువంటి అంశం ఆయన మాటల్లోనే ఒకసారి విందాం. జోగి రమేష్ ధర్నా చేశాడు, ఆ ధర్నాకి కారణం ఏమిటి అనేటువంటిది ఆయన మాటల్లోనే విందాం. ఇదిగో ధర్నా పేరుతోటి ఓ మందను వేసుకొస్తాడు, వేసుకొచ్చి పోలీస్ స్టేషన్ల ముందు నడి రోడ్ల మీద, అరే ట్రాఫిక్కి వెళ్తూ ఉంటుంది, వాళ్ళకి అంతరాయం కలగకూడదు ట్రాఫిక్కి, ఇబ్బంది కలగకూడదు. అలాంటివి ఏమైనా ధర్నాలు చేయాలి అని అంటే పర్మిషన్ తీసుకోవాలి. అవేం పట్టవు మనకి, మన ఇష్టం, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి తలపోగరు తలపోగరుతో వ్యవహరిస్తే ఏమవుతుంది, ఇలాగే కేసులు నమోదవుతాయి. అయితే ఎందుకు ఆయన ధర్నా చేయాల్సి వచ్చింది అనేటువంటిది ఆయన మాటల్లో విందాం.
ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తా ఉన్నారో ఈ రోజు జరిగిన సంఘటనే ఉదాహరణ అని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నాను. ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ భావస్వేచ్ఛకు అనుగుణంగా ప్రజాస్వామ్యబద్ధంగా కోమటి కోటేశ్వరరావు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు సంబంధించిన ఒక ప్రముఖమైన వ్యక్తి, మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్.
ప్రముఖమైన వ్యక్తి
దయచేసి మీడియా మిత్రులందరూ కూడా రాష్ట్ర ప్రజలకు చూపించాలి. ఈ రోజు సోషల్ మీడియా ఉంది, రేపు మీడియా వ్యవస్థ ఉంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ విధంగా కోటేశ్వరరావుని అరెస్ట్ చేసి చేసి ఎనిమిది గంటలకు అరెస్ట్ చేసి మైలవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టి.
ఇది. ఈయన ధర్నా కారణం ఏమిటి అంటే, ఆ మైలవరం నియోజకవర్గంలో Y S R Congress party social media activist Komati Koteswararao అట. ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ఆ పోస్ట్ పైన కేసు నమోదు చేసి ఆయన అరెస్ట్ చేసి మైలవరం పోలీస్ స్టేషన్కి తరలించారట. అది ఈయనకు బాధేసింది. అందుకని చెప్పి రోడ్డెక్కి సిఐ కార్యాలయం ఎదుట ధర్నాకు కూర్చున్నాడు. ఇందులో ఆయన చెప్పేటువంటి మాటలు వింటే మాత్రం నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ప్రజాస్వామ్యాన్ని కూటమి ప్రభుత్వం కూనీ చేస్తూ ఉందట. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ప్రజాస్వామ్యం అనేటువంటి పదాన్ని ఉచ్చరించేటువంటి నైతిక హక్కు ఉందా అనేటువంటి ప్రశ్నలు కూడా ఈరోజు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అదే సమయంలో ఇంకోటి చెప్తా ఉన్నాడు, ఏమిటది, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారట, అది ఆయన భావ ప్రకటన స్వేచ్ఛట. ఎవరికి తెలియదండి? రాష్ట్ర ప్రజలకు తెలియదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఉండేటువంటి ఆ డిజిటల్ డెవిల్స్ కానీ వైసీపీ నాయకుల తాలూకు భావ ప్రకటన స్వేచ్ఛలు ఎలా ఉంటాయని చెప్పేసని, అమ్మ అక్క ఆలి అని చెప్పేసని మాట్లాడుతూ పోస్టులు బూతులు తిడుతూ, మాట్లాడుతూ కాదు, అమ్మ అక్క ఆలి అని చెప్పి బూతులు తిడుతూ పోస్టులు పెట్టడం, అది వీళ్ళ దృష్టిలో భావ ప్రకటన స్వేచ్ఛ. ఏదైతే గనక ప్రత్యర్థి పార్టీ నాయకుల తాలూకు ఫోటోలు మార్ఫింగ్ చేసి జంతువులకి జంతువుల తలలు ఉండేటువంటి చోట్ల ప్రత్యర్థి పార్టీ నాయకుల ఫోటోలు పెట్టి వాటిని సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం వీళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ. ప్రత్యర్థి పార్టీ నాయకుల పైన ఒక ప్రతిపక్ష నేత, అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఇంటి మీదకి ఇదే జోగి రమేష్ యాభై మంది వంద మందిని వేసుకుని రాడ్లు కర్రలు పట్టుకుని దాడి చేయడానికి వెళ్ళి వెళ్ళటం అది భావ ప్రకటన స్వేచ్ఛ. చలో ఆత్మకూరు అని చెప్పి ఒక రాజకీయ పార్టీ అధ్యక్షులు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు చలో ఆత్మకూరు అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చి వెళ్తా ఉంటే ఆయన బస్సుల మీదకి చెప్పులు విసిరించడం, రాళ్లు విసిరించడం వీళ్ళు చెప్పేటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ. ఆనాటి డీజీపీ గౌతమ్ సవాంగ్ ఆయనే చెప్పాడు కదా, ఒక ఐపీఎస్ చదువుకున్నాడు, ఎందుకు ఆ చదువు చట్టుబండలు కాకపోతే, భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి ఒక డీజీపీ చేత ప్రకటన చేయించారు వీళ్ళు. ఇవి భావ ప్రకటన స్వేచ్ఛలా? సోషల్ మీడియా పోస్ట్ పెట్టారని చెప్పి కోమటి కోటేశ్వరరావు అనేటువంటి వ్యక్తిని YCP Social Media యాక్టివిస్ట్ని అరెస్ట్ చేశారట, అది నొప్పిగా ఉందట. వీళ్ళు వీళ్ళు పెట్టేటువంటి పోస్ట్ ఎలా ఉంటాయో తెలిసిందే కదా అందరికీ, కొత్తగా ఏం లేదు కదా. మహిళా నేతలని కూడా చూడకుండా వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడుతూ అసభ్యకరమైనటువంటి పదాలతోటి జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టించినటువంటి నీచపు చరిత్ర వైసీపీ వాళ్ళది. వీళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛలన్నీ కూడా అలాగే ఉంటాయి. వీళ్ళు ఈ రోజున వచ్చి భావ ప్రకటన స్వేచ్ఛ అని మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియా పోస్ట్ పెట్టినందుకు కేసు నమోదు చేశారట. ఎస్, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక డెసిషన్ తీసుకున్నారు. పోలీసులకు కూడా, హోంశాఖకు కూడా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. అదేమిటి అంటే సోషల్ మీడియాని కట్టడి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే సోషల్ మీడియాని సరైనటువంటి మార్గంలో కాకుండా తప్పుడు కార్యక్రమాలకి కొంతమంది స్వార్థపరులు వాడుకుంటా ఉన్నారు. ముఖ్యంగా వ్యక్తుల తాలూకా వాళ్ళ గౌరవానికి, వాళ్ళ ప్రతిష్టకి భంగం వాటిల్లే విధంగా సోషల్ మీడియాని మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించి వాళ్ళని అవమానిస్తూ ఉన్నారు, కించపరుస్తూ ఉన్నారు, వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడతా ఉన్నారు. ఇలాంటి చర్యలు కూటమి ప్రభుత్వం ఎక్కడా ఉపేక్షించదు, వాటిని ప్రోత్సహించదు. కాబట్టి సోషల్ మీడియాని కట్టడి చేయాలి. సోషల్ మీడియా అనేటువంటిది సరైనటువంటి పద్ధతిలో సరైనటువంటి విధానంలో వాడుకునే విధంగానే ఉండాలి తప్పితే తప్పుడు మార్గాలకి, తప్పుడు పనులకి దాన్ని ఉపయోగిస్తే కఠినమైనటువంటి చర్యలు తీసుకుని తీరాలి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా చెప్పారు. అందుకే ఈ రోజున పోలీసులు కూడా కేసులు నమోదు చేస్తా ఉన్నారు. ఈ రోజున కోమటి కోటేశ్వరరావు మీద ఏదో కేసు నమోదు చేశారని చెప్పి ధర్నా కూర్చున్నాడు ఈయన. ఈయన ధర్నాకు ఒక మాజీ మంత్రి వచ్చి ధర్నాకు కూర్చున్నాడంటే ఆయన ఇంకెంత గొప్ప వ్యక్తో, వీళ్ళ కోసం ఏ రకమైనటువంటి పోస్టులు పెట్టుంటాడో. ఈయన దాడులు చేయడానికి వెళ్తాడు, స్టేజుల మీద బూతులు మాట్లాడతాడు, అసెంబ్లీలో బూతులు మాట్లాడతాడు. ఈయన అసెంబ్లీలోనే బూతులు మాట్లాడాడంటే ఆయన సోషల్ మీడియాలో ఇంకెంత ఇంకెన్ని ఘనకార్యాలు చేసుంటాడు. అందుకని ఈయన వచ్చి రోడ్డెక్కి కూర్చున్నాడు. మరి ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అని మాట్లాడుతున్నటువంటి జోగి రమేష్కి ఏదైతే గనక అంకబాబు గారు ఒక సీనియర్ సిటిజన్, ఒక సీనియర్ జర్నలిస్ట్, ఏదో సోషల్ మీడియాలో ఆయనకు వచ్చినటువంటి పోస్ట్ని ఆయన ఫార్వర్డ్ చేశాడని చెప్పి అర్ధరాత్రి పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆయన మందులు వేసుకునేటువంటి అవకాశం, అంటే మందు బిళ్ళలు, ఆయన అనారోగ్యంతో ఉంటారు, సీనియర్ సిటిజన్ అన్నాక ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఆయన ట్యాబ్లెట్లు వేసుకునేటువంటి అవకాశం ఇవ్వలేదు, ఆయన బట్టలు వేసుకునేటువంటి అవకాశం ఇవ్వనివ్వకుండా లుంగి పంచి మీదే అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. ఆ రోజున మీకు భావ ప్రకటన స్వేచ్ఛ గుర్తురాలేదా? రంగనాయకమ్మ గారు శంకర్ విలాస్ అనేటువంటి ఒక హోటల్ నడుపుకుంటా ఉన్నారు. సోషల్ మీడియాలో వచ్చినటువంటి పోస్ట్ని ఫార్వర్డ్ చేశారనో, ఆవిడ ఒక పోస్ట్ పెట్టారనో ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ఆవిడని వ్యాపారం చేసుకొనియకుండా, ఆవిడ ఉపాధి మీద, ఆవిడ జీవనోపాధి మీద దెబ్బ కొట్టి రాష్ట్రంలోకే రానియకుండా వేధించినటువంటి చరిత్ర ఇది. ఆ రోజున మీకు భావ ప్రకటన స్వేచ్ఛ గుర్తురాలేదా? తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియా కార్యకర్త, నాకు బాగా తెలిసినటువంటి ఒక మిత్రుడు, తన భార్య గర్భిణిగా ఉంది. ఆమె డెలివరీ సమయంలో హాస్పిటల్ దగ్గరికి తీసుకువెళ్తే స్ట్రెచ్చర్ మీద ఆ తల్లిని పడుకోబెట్టి లోపలికి తీసుకువెళ్తా ఉంటే సిఐడి పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు. ఆ సమయంలో ఆడబిడ్డ దగ్గర ఎవరూ లేరు, కుటుంబ సభ్యులు కూడా ఇంకా అప్పటికి రాలేదు. ఆమెని చికిత్స కోసం అత్యవసరంగా ఆవిడకి డెలివరీ అని చెప్పి హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తే ఆవిడ దగ్గర ఉండనీయకుండా అతన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారే. సోషల్ మీడియాలో మాట్లాడుతున్నాడు, మీరు చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపుతున్నాడు అని చెప్పి ఆ రోజున భావ ప్రకటన స్వేచ్ఛ గుర్తు రాలేదా? ఏ రకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి ఎన్ని వందల మంది మీద, ఎన్ని వేల మంది మీద కేసులు పెట్టారు మీరు అధికారంలో ఉన్నప్పుడు. సిఐడి చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తితోటే ఒక ప్రకటన చేయించారు కదా, అతను కూడా నిస్సిగ్గుగా ఒక ఐపీఎస్ చదువుకున్నటువంటి వ్యక్తి ఎన్ సంజయ్ ఏం చెప్పాడు ఆ రోజున? ప్రెస్ మీట్ పెట్టి మరి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తామని చెప్పాడు. ఈ రోజున మీరు పెట్టే సోషల్ మీడియా పోస్టులకు మరి ఏం చేయాలి? ఆస్తులు జప్తు చేయడం కాదు, కేసులు పెట్టి ఈడ్చుకెళ్లి బొక్కలో తొయ్యాలి. ఇదే ఈ రోజున రాష్ట్ర ప్రజలు కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. దీనిపైన ఇటీవల అసెంబ్లీలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్లో ఈ సోషల్ మీడియా పోస్టుల పైనే హోంమంత్రి గారు కూడా ఫైర్ అయ్యారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కూడా ఫైర్ అయ్యారు. ఏం మాట్లాడారు వాళ్ళ మాటలు కూడా ఒకసారి విందాం. ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అని మాట్లాడుతూ ఉన్నాడు ఈ మనిషి.
ఇందాక సార్ చెప్పినట్టుగా, బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా వాళ్ళు బయటికి కనిపించరు, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే బిహైండ్ the screen ఉంటారు. ఫ్రెండ్ ఆఫ్ కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక వంద వంద హ్యాండిల్స్ నుంచి ఒకడే మెయింటైన్ చేస్తారు. వాడు ఎలా మాట్లాడతాడంటే, ఇంకో గంటలో బేబీ డెలివరీ ఉంది, ఆపరేషన్ థియేటర్ లో కరెంట్ లేదు, ఉదయం అనగా కరెంట్ పోయింది బెజవాడలో, ఇంకా రాలేదు, తొమ్మిది నెలలు వెయిట్, బేబీకి ఏమైనా అయితే ఇక నేను చచ్చిపోవాల్సిందే, ప్లీజ్ సార్ కరెంట్ వచ్చేలా చూడండి. ఇది ఒకటి పెడతాడు, ఒక పోస్టింగ్ పెడతాడు. ఇంకొకడు అంటాడు, ఇంకో ముప్పై నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉంది, అది చలపతి చౌదరి, ఇందాక చదివాను కదా ఒక రెడ్డి, ఆ రెడ్డి పెట్టిన పోస్ట్ అనమాట. ఇంకో ముప్పై నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉంది, ఉదయం అనగా కరెంటు పోయింది గుంటూరులో, ఇంకా రాలేదు, ఎనిమిది నెలలు వెయిట్ చేస్తే ఒక ఇంటర్వ్యూ షెడ్యూల్ అయింది, ఈ జాబ్ కూడా రాకపోతే మా కుటుంబం రోడ్డున పడుద్ది, ప్లీజ్ నారా లోకేష్ గారు సార్ కరెంట్ వచ్చేలా చూడండి. ఈ మంచి ప్రభుత్వంలో మాలాంటి యువత పరిస్థితి అంతేనా? మీరు ఇస్తానన్న ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా కరెంటు కొరతలు ఏంటి సార్? అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నిజంగా ఈ నెరేషన్ చూసి ఒక నిమిషం ఆగి మనం చదువుతాం, అది నిజమేమేనేమో అని మనలాంటి వాళ్ళకి మాక్సిమం పొలిటికల్ గా కొంచెం యాక్టివ్ గా ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. కానీ సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏంటంటే నిజంగా అక్కడ అలా అయిందేమో.
ఎస్, ఇదేమిటి అంటే YCP Social Media గడిచిన ఐదేళ్లు మనం చూసాం కదా, Sajjala Bhargav Reddy, Varra Ravindra Reddy అలాంటి వాళ్ళ చేతుల్లో ఆర్గనైజ్డ్గా పోస్టులు చేస్తారు. ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని, మహిళా నేతల్ని టార్గెట్ చేసి వాళ్ళ మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు, జుగుప్సాకరమైనటువంటి పోస్టులు వాటి ప్రజల్లోకి పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమిటి అంటే కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లోనే ఒక ఆలోచన రావాలి, ప్రజల్లోనే నిజంగా ఇలాంటివి జరిగినాయా అనిపించేలాగా కొన్ని తప్పుడు పోస్టులు పెడుతూ దానికి లోకేష్ గారిని ట్యాగ్ చేయడం, అంటే వాస్తవం కాని దాన్ని, అసత్యాన్ని ఇగో వాస్తవం అనిపించేలాగా చిత్రీకరించి ప్రజల్లో కూడా ఆహా అవునా ఇలా జరిగిందేమో, నిజంగా అక్కడ అలాంటి ఇబ్బంది ఉందేమో, మరి ప్రభుత్వం ఏం చేస్తోంది అనేటువంటి భావన న్యూట్రల్గా ఉండేటువంటి ప్రజల్లో రావాలి అని చెప్పి ఆర్గనైజ్డ్గా కొన్ని పోస్టులు పెడతా ఉన్నారు. ఇప్పుడు చెప్పారు హోంమంత్రి గారు, అనిత గారు చెప్పినటువంటి ఆ పోస్టులు నేను కేవలం అసెంబ్లీలో ఇలా చెప్పారేమో, ఎవరు పెడతారులే ఇలాంటి పోస్టులు అని అనుకున్నాను. కానీ కట్ చేస్తే నేను సోషల్ మీడియాలో ఉంటాను కదా, నేను సోషల్ మీడియా ఫాలో అవుతూ ఉంటాను, చూస్తే నాకు కంటికి కనిపించినాయి. నేను అవన్నీ స్క్రీన్ షాట్లు తీశాను. ఎస్, ఈవిడ చెప్పిన దాంట్లో ఎక్కడ తప్పు లేదు అని అనిపించింది. ఇందాక హోంమంత్రి గారు చదివి వినిపించారు కదా, ఆర్పి అని చెప్పి వీడు పోస్ట్ పెడతాడు. వీళ్ళంతా కూడా ఏమిటి అంటే సోషల్ మీడియాని ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్స్ చేయడం, ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత రావడానికి ఒక కుట్ర. ఏం పెడతారు, ఇంకో గంటలో బేబీ డెలివరీ ఉంది, ఆపరేషన్ థియేటర్లో కరెంట్ లేదు, ఉదయం అనగా కరెంటు పోయింది, బెజవాడలో ఇంకా రాలేదు, తొమ్మిది నెలలు వెయిట్, బేబీకి ఏమన్నా అయితే ఇక నేను చచ్చిపోవాల్సిందే, ప్లీజ్ ఎట్ the rate me Bangarraju sir current వచ్చేలా చూడండి. అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేని వీళ్ళని ట్యాగ్ చేస్తూ. కాదు, నాకు ఒక్క విషయం అర్థం కాదండి, ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పిహెచ్సిల్లో కూడా జనరేటర్లు పెట్టారు, జనరేటర్లు ఉన్నాయి. ఎక్కడికక్కడ కరెంటు సమస్య వస్తే ఆసుపత్రులు లాంటి చోట ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి ప్రభుత్వాలు ఖచ్చితంగా అక్కడ కూడా జనరేటర్లు పెడతా ఉన్నారు. అవి కూడా ఏదో ఒక ఐదు లీటర్లు డీజిల్ పట్టే చిన్న చిన్న జనరేటర్లు అవి కాదు, మంచి జనరేటర్లే సిక్స్టీ ఫోర్ కేవీ ఇలాంటివే పెడతా ఉన్నారు. అలాగా పిహెచ్సిల్లోకే ఈ రోజున జనరేటర్లు వచ్చేసినటువంటి సమయంలో ఈయన చెప్పేది ఎక్కడ, ఈయన చెప్పేది బెజవాడలో, విజయవాడ, amaravati, విజయవాడ, గుంటూరు ఎలాంటి ప్రధానమైనటువంటి నగరాలు, అక్కడ ఉండేటువంటి ఆసుపత్రుల్లో కరెంటు పోయింది, కరెంటు పోయి ఒక గర్భిణికి ఆపరేషన్ జరగట్లేదు అనంటే నమ్మేశక్యమైనటువంటి విషయమేనా? చూడండి, అంటే ఇది మనమైతే ఆలోచిస్తాం, కానీ సామాన్య ప్రజలు న్యూట్రల్స్గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఏం భావన వస్తుంది? ఆహా, ఈ ప్రభుత్వం వచ్చాక కరెంటు కోతలు వచ్చినాయా, ఒక గర్భిణికి, ఒక నిండు గర్భిణికి డెలివరీ అయ్యేటువంటి సమయంలో ఇలాంటి సమస్యలు తలెత్తుతా ఉన్నాయా, మరి ఏం చేస్తోంది ప్రభుత్వం అని చెప్పి ప్రభుత్వం పైన కొంత నెగిటివ్ ఆలోచన వస్తుంది. అలా రావాలి అనేటువంటి కుట్రతోటే ఈ పోస్టులు పెట్టడం. ఇంకొకటి, ఇందాక హోంమంత్రి గారు చెప్పారు కదా, చలపతి చౌదరి, ఇక్కడ కూడా కులాన్ని యాడ్ చేస్తారు. చౌదరి అనేటప్పటికీ ఒక సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, అంటే చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. ఇగో చూసారా, మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే మీ ప్రభుత్వం పైన విమర్శలు చేసే పరిస్థితికి మీరు దిగజారిపోయారు అని చెప్పేసి ప్రభుత్వం పైన బురద జల్లడానికి ఈ రకమైనటువంటి పోస్టులు. ఇక్కడ ఏం పెడతాడు చూడండి, వాస్తవానికి తన పేరు చలపతి రెడ్డి చౌదరి అని పెట్టుకుంటాడు. ఇంకో ముప్పై నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉంది, ఉదయం అనగా కరెంటు పోయింది గుంటూరులో, ఇంకా రాలేదు, ఎనిమిది నెలలు వెయిట్ చేస్తే ఒక ఇంటర్వ్యూ షెడ్యూల్ అయింది, ఈ జాబ్ కూడా రాకపోతే మా కుటుంబం రోడ్న పడుద్ది, please at the rate Nara Lokesh sir current వచ్చేలా చూడండి, ఈ మంచి ప్రభుత్వంలో మాలాంటి యువత పరిస్థితి అంతేనా, మీరు ఇస్తానన్న ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా ఈ కరెంటు కోతలు ఏంటి sir, at the rate N C B N అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ముప్పై నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉందట ఆయనకి, ఆయన ఎనిమిది నెలల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాడట, కరెంటు పోయిందట, ఎంతో కష్టపడితే రీషెడ్యూల్ అయింది ఆ ఇంటర్వ్యూ. ఇంకా ఈ ముప్పై నిమిషాలు ఇప్పుడు గనక ఆ షెడ్యూల్ అయినటువంటి సమయానికి కరెంట్ రాకపోతే నాకు ఉద్యోగం రాదు. అదే నిజంగా ఇలాంటి పోస్టులు పెట్టడానికి కనీసం కొంతైనా బుర్రలో గుజ్జు ఉండదా, ఆలోచన రాదా? ఇవాళ రేపు ఏది కరెంటు పోయింది, ఇంటర్వ్యూ షెడ్యూల్ అయింది, మనం సహజంగా ఏం చేస్తామండి, నిజంగా కరెంటే పోయింది, ఓకే యాక్సెప్ట్ చేద్దాం, మనకి ఇంటర్వ్యూ అత్యవసరం, ఏం చేస్తాం? ఇంటర్నెట్ పని, ఇంటర్నెట్ కావాలి అంటే కరెంట్ కావాలి. ఓకే, ఇంట్లో యూపీఎస్ లేదని అనుకుందాం, కరెంట్ లేదు, మనము ఏం చేస్తాం? సహజంగా అయితే ప్రత్యామ్నాయం చూస్తాం. మన మొబైల్ డేటా ఉంటుంది, హాట్స్పాట్ ఆన్ చేసుకుంటాం, ల్యాప్టాప్కో సిస్టమ్కో అది కనెక్ట్ చేసుకుంటాం. అలాగ మనం ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలని చూస్తాం. అంతేగాని నాకు ఇంట్లో కరెంటు పోయింది, ఆ కరెంటు పోవడం వల్ల నా ఉద్యోగం పోయింది, దీనికి మీరే బాధ్యులు, మీరు నన్ను కాపాడండి, మీరు నన్ను రక్షించండి, అరే ఎట్లా పెట్టాలనిపిస్తుంది? ఎవరైనా కూడా బేసిక్ సెన్స్ తోటి ఆలోచించాలి కదా. ఇవాళ రేపు సహజంగానే ఇళ్లలో యూపీఎస్లు ఉంటా ఉన్నాయి. ఓకే, అతని ఇంట్లో యూపీఎస్ కూడా లేదనుకుందాం. అరే ఒక కామన్ మ్యాన్కి వచ్చేటువంటి ఆలోచన, కరెంటు పోయింది, అది ఏ ఇబ్బంది వల్ల పోయిందో, నిజంగా అసలు పోయిందో లేదో తెలియదు, వీళ్ళు పోస్టులు పెట్టారు. కానీ ఒకవేళ పోయి ఉంటే ఎవడైనా కూడా ఇంటర్వ్యూ ఇంపార్టెంట్ అనుకున్నవాడు ట్విట్టర్లోకి వెళ్ళి పోస్టులు పెట్టాలని చూస్తాడా? ఆ ఇంటర్వ్యూ ఎలా అటెండ్ అవ్వాలని చూస్తాడా? ఆ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలంటే నాకు ఎట్లాగా ఫోన్లో మొబైల్ డేటా ఉంటుంది, ఇవాళ రేపు అన్లిమిటెడ్ డేటాలు వచ్చేసినాయి. ఆ క్రమంలో హాట్స్పాట్ ఆన్ చేసుకుని అక్కడి నుంచి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలని చెప్పి ఆ ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అవ్వాలని చెప్పి చూస్తాడు. కానీ నాకు ఇంకో అరగంటలో ఇంటర్వ్యూ ఉంది, ఇంకా కరెంట్ రాలేదు అని చెప్పి లోకేష్ గారిని ట్యాగ్ చేసి ట్వీట్లు పెడతాడా? చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేసి ట్వీట్లు పెడతాడా? అంటే ఎంత ఆర్గనైజ్డ్గా క్రైమ్స్ చేస్తున్నారు. మరి ఇలాంటి క్రైమ్స్ చేసే వాళ్ళని ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని కోమటికి కోటేశ్వరరావుని అరెస్ట్ చేస్తే జోగి రమేష్కి అంత బాధేసి రోడ్డు ఎక్కాడంట ధర్నా చేయడానికి. మరి ఇట్లాంటి పోస్టులన్నీ పెడుతున్న వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తే తప్ప, వీళ్ళని బొక్కలో వేయకూడదా? కేసులు పెట్టి బొక్కలో వేస్తే కూడా తప్ప, దీనిపైన ధర్నాలకు దిగుతారా? దీని భావ ప్రకటన స్వేచ్ఛ అంటారా మీరు అని చెప్పి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని, ఆ వైసీపీలో ఉన్నటువంటి సైకో బ్యాచ్లు అందరినీ కూడా. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.